వర్మ అన్నింటినీ డిటాచ్డ్గా చూస్తూ ఉంటారు. అంటే ఇమోషన్స్ని కానివ్వండి, భయం కానివ్వండి, ఇవ- ఇలాంటి అన్ని డిటాచ్డ్. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో, సెనేరియోలో what is your mental state? ఎలా ఉంది? అంటే అరెస్ట్ చేస్తారని అనుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు నేను ఇప్పుడు జస్ట్ టూ మినిట్స్ బ్యాక్ చెప్పాను, I'm all the time prepared to face anything,
hmm.
which is the reason I take such decisions of whatever I do, because I do not care.
hmm.
నాకేమైనా అయినా నేను కేర్ చేయను. I will live that detached.
Hmm.
So obviously everything will fall fall from that.
మీరే చెప్తూ ఉంటే నేను ఒకటి అనుకున్నానంటే అది ఇప్పటికే, రేపు అది నిలబడతానో లేదో తెలియదు అని చెప్పి. మీరు సినిమాలు, ఈ పొలిటికల్ సినిమాల నుంచి ఎగ్జిట్ అవుతున్నారు, మళ్ళీ తీయనని చెప్పి, మేబీ దాని మీద రేపు నిలబడకపోవచ్చు.
I don't know. ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఎలక్షన్ అయిపోయి ఒక సిక్స్ మంత్స్ అయింది అనుకో, నాకు సరిగ్గా గుర్తులేదు.
ఉమ్.
నేను వ్యూహం రిలీజ్ అయినప్పటి నుంచి ఈ ఇంతవరకు ఒక్క ట్వీట్ పెట్టలే పాలిటిక్స్ మీద.
అవును,
ఒక్క ట్వీట్ పెట్టలేదు, ఫర్ కాదు, అగేన్స్ట్ కాదు, ఏం కాదు. మళ్ళీ ఇప్పుడు పెడతా, ఎందుకంటే ఈ కేసు మూలాన మళ్ళీ మళ్ళీ దాంట్లోకి వచ్చాను.
పడుకు పడుకున్న వాళ్ళని లేపి మరి పెట్టించుకుంటారు.
అది అది నాకు తెలియదు. అది ఇక్కడ నాకు చాయిస్ లేదు కాబట్టి చేస్తున్నా. What whatever little I'm speaking about politics.
ఇప్పుడు ఇదే మీమ్స్, ఇదే సినిమా ఇప్పుడు ఈ పవర్లో ఉన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు చేయగలుగుతారా మీరు?
ఇది
ఆ- ఆ దమ్ము ఆర్జీవికి ఉందా? ఏ- మీరు వ్యూహం కానివ్వండి, సోకాళ్ళ సినిమాలు కానివ్వండి, జగన్ హీరోగా పోర్ట్రే చేసేవి కానివ్వండి.
ఇప్పుడు నేను నరేందర్ నరేంద్ర మోడీ గారి మీద పెడతాను, ఎవరి మీదైనా నాకు అనిపించిన పెడతాను.
ఉమ్.
ఇప్పుడు పెడతాను, ఎన్నోసార్లు పెడతాను.
ఉమ్.
Anything is of topical interest, I will do that.
ఇవన్నీ కాదు, ఆ, అసలు నేను చేసింది పొరపాటు అయిపోయింది, ఎందుకు చేశాను, ఇంక ఇక మీద చేయనని అప్పుడు పోసాని లాగో లేకపోతే ఇంకొకరిలాగా మిగతా వాళ్ళలాగా సరెండర్ అయిపోతే అన్ని సమస్య పోతాయి కదా.
అని నేను అదే అంటున్నాను, సరెండర్ అయ్యి మనస్తత్వం నాకుంటే ఎందుకు చేస్తాను అసలు?
ఉమ్.
See, my entire life career I did this only. మీరు ఇప్పుడు ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నారు, అది అది నేను చెప్పేది.
అవును, I I I know that, I know that, yeah.
Yeah yeah I believe I if if I cannot exercise my fundamental rights, is no need to live, is no need to exist.
మీరు ఎప్పుడు చెప్పేది మీరు.
And my power is the constitution I'm living under, అంతే.
ఉమ్.
ఐ ఈ ఇద్దరు రెండింటి మధ్యలో ఇంకెవ్వరున్నా నేను నేను ఇన్ఫ్యాక్ట్ ఎవరు అడిగారు నన్ను, ఎవరికి మీరు మీకు మీకు హెల్ప్ ఎవరు చేస్తారు అనుకున్నారంటే, నేను అన్నాను ఒకవేళ ఒక పవర్ఫుల్ పాలిటీషియన్ ఉన్నాను, దేవుడు ఇంకా పవర్ఫుల్ అనుకోండి, నేను దేవుడిని నమ్మను, దేవుడికి ఫోన్ చేయలేను.
ఉమ్.
తర్వాత నెక్స్ట్ పవర్ ఏంటి, హైయెస్ట్ పవరు నేనున్న ఎగ్జిస్టెన్స్లో judiciary.
Um.
So judiciary makes the final decision.
కాదు, అవును.
అప్పుడు నేను దానికి వెళ్తాను, కానీ మధ్యలో ఇంకెవరి దగ్గర ఎందుకు వెళ్తాను?
ఉమ్.